హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టెంపుల్ స్టైల్లో మంచి టేస్టీ పులిహోర అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలాగా మనం ఎప్పుడు రెగ్యులర్గా చేస్తుంటాం, కానీ టెంపుల్లో చాలా బాగుండిద్ది కదా పులిహోర. సేమ్ అదే ప్రాసెస్లో అయితే నేను చూపిస్తా చూడండి. నేనైతే ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండు అయితే తీసుకున్నాను. దీంట్లో తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు త్వరగా అవ్వాలి అని అనుకునే కొన్ని హార్డ్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. త్వరగా అయితే చింతపండు గుజ్జు అనేది వస్తూ ఉండిద్ది. మీలో ఎంతమంది టెంపుల్కి వెళ్తే పులిహోర కోసం మాత్రమే వెళ్తారో కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. నేనైతే మాత్రం పులిహోరకి మాత్రమే టెంపుల్కి వెళ్తానండి. దర్శనం అయిపోయిందంటే ముందు పులిహోర ప్యాకెట్లు ఉన్నాయా లేవా అనేది చూసుకుంటాను. అంత ఇష్టం నాకు పులిహోర అంటే. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుందండి. కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. నేను ఎక్కువ శాతం రైస్ని కుక్కర్లోనే వండుతానండి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండుని గుజ్జంతా తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా కలుపుకోవాలి. దీంట్లో ఒక ఇంగ్రీడియంటే వేస్తాను చూడండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేను ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటానండి. వేసుకొని అది మంచిగా ఉడకబెట్టుకుంటాను. అది ఒక పక్కన ఉడుకుతూ ఉండిద్ది. వేరే ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో కొంచెం శనగపప్పు, కొన్ని ధనియాలు, జీలకర్ర వేసుకొని మంచి వాటి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేందుకు మంచి ఫ్లేవర్తో వాటిని అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం 4-5 ఎండుమిరపకాయలు కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. సేమ్ కొన్ని ఒక వెల్లుల్లి రెబ్బలు కొన్ని అయితే తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే సేమ్ మన టెంపుల్ స్టైల్లో అయితే వస్తుందండి. వాళ్ళు చేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. చాలా చిన్న టేస్టీగా ఉంటుంది. మంచిగా మిక్సీ పట్టుకొని ఇలాగా కోర్స్గా అయితే కనుక్కొని మధ్యలో ఒక్కసారి ఇలా కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటుతూ ఉంటుంది. కొంచెం దగ్గరికి వస్తుంది కదా, ఇంకొంచెం దగ్గరికి వస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవడమేను. పులుసు అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో తగినన్ని నూనె అయితే తీసుకోవాలి, తగినంత. అది కొంచెం హీట్ అయిన తరువాత మనం ముందుగా పల్లీలు అయితే వేసుకోవాలి. నాకైతే పులిహోరలో పల్లీలు ఎక్కువ ఉంటేనే చాలా ఇష్టం. మా పిల్లలకు కానీ నాకు కానీ పల్లీలు తగులుతూ ఉండాలి తినేటప్పుడల్లా. అందుకనేసి నేను కొన్ని ఎక్కువగానే వేసుకుంటాను. ఇంకా మీ ఆప్షనల్. పులిహోర అంటే పల్లీలు ఉంటేనే చాలా బాగుండిద్ది. ఆ తర్వాత సన్నగా తరుగుకున్న పచ్చిమిరపకాయలు అయితే తీసుకోండి. ఇలా చీలికల్లాగా తీసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అది ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అవ్వాలి. ముందుగా మనం పల్లీలు వేయడం వల్ల ఏంటంటే మొత్తం మంచిగా పల్లీలు క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటుంది. తర్వాత వేస్తే మంచిగా ఏగవు, బాగోదు. తర్వాత ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఏవి వేసినా కొంచెం పులిహోరలో ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుండిద్దండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి నూనెలో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. పులిహోరలో ఇంగువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు ఇంగువ వేయడం ఇష్టం లేదని. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే ఇంగువ స్మెల్ కూడా ఏమీ ఉండదు. చాలా టేస్టీగా సూపర్గా అయితే ఉంటుందండి. ఇదంతా కొంచెం పోపంతా చల్లారేలోపు మనం ఇప్పుడు రైస్ని చల్లారబెట్టుకుందాము. ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. దీంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కొంచెం సాల్ట్, కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పులిహోర మంచి టేస్టీగా వస్తుంది. అందుకు ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పొడి ఉండిద్ది కదా, అది కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు వేయడం వల్ల ఏంటంటే కొంచెం రైస్ వేడిగా ఉంది కదా, మన తినే రైస్కి మొత్తం ఈ మసాలా పొడి అనేది తగులుతూ ఉండేది, మంచిగా దాంట్లో కుక్ అయిపోతుంది. తర్వాత మనం ముందుగా చేసుకున్న ఫ్రైను ఉండిద్ది కదా, తాలింపుని కూడా వేసుకొని రైస్లో మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా చేయడం వల్ల పులిహోర మంచి టేస్టీగా వస్తుంది. ఇలా చేస్తే పులిహోర తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, చాలా బాగుండిద్ది. నేనైతే మొత్తం ఇలా ఒకసారి అయితే కలుపుకున్నాను. నాకు ఇప్పుడే చూస్తేనే తినేయాలనిపిస్తుంది. మీకు వీడియో చూస్తుంటే ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఆ తర్వాత చింతపండు పులుసుని అది మన పులుసును బట్టి ఎలాగో మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కొంచెం పుల్లగా ఉండాలి అని అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. లేదు కొంచెం నార్మల్గా ఉండాలి అనుకుంటే అలా వేసుకొని మంచిగా మొత్తం రైస్లో కలిసే విధంగా కలుపుకోండి. అంత టేస్టీగా ఉంటుందండి ఈ చింతపండు పులిహోర. వీడియోని స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. లెమన్ కంటే చింతపండుదే చాలా బాగుండిద్ది. టెంపుల్ స్టైల్లో పులిహోర అంటే ఎంతమందికి ఇష్టం ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పులిహోరకి చాలామంది ఫ్యాన్సే ఉంటారు కదా, అందరికీ చాలామందికి పులిహోర అంటే ఇష్టం. కానీ చేసుకున్న ప్రాసెస్ అనేది వేరువేరుగా ఉండిద్ది. కానీ ఇలా చెయ్యండి ఒక్కసారి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు ఒకసారి చేత్తో కలుపుతున్నాను, చాలా బాగుండిద్ది చూడండి. ఎంత టేస్టీగా స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగొస్తుంది స్మెల్. కలిపే విధానము ఉండాలి, చేసుకునే ప్రాసెస్ ఉండాలి, అంతే తప్ప ఇంకేముండదు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోండి, అంతే. ఎంతో టేస్టీ అయిన పులిహోర అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మీ అందరికీ పులిహోర అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఒక లైక్ కూడా ఇవ్వండి. మన ఛానల్కి మంచి గ్రోత్ అనేది మీ వల్లే రావాలి అనుకుంటున్నాను. ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి కింద. మీకోసం కంపల్సరిగా హెల్దీ రెసిపీసే మీ ముందుకైతే తీసుకొని వస్తాను. ఎలాంటివి సాసులు కానీ మసాలాలు ఏమీ వాడకుండా మంచి రెసిపీతో మీ ముందుకు వస్తూ ఉంటాను. కామెంట్ చేయండి. Thank you for watching. Okay, bye అండి.